ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే చేస్తున్నాను. ఆ తర్వాత మీరు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇబ్బంది పడుకోకుండా, అప్పటికప్పుడు పరిగెత్తి చేసుకోకుండా, చెందకోకుండా నేను చేస్తున్నాను, తయారు చేస్తున్నాను చూడండి. కిలో అల్లం, అరకిలో ఎల్లుల్లిపాయలు తెచ్చుకోవాలి. ఈ రెండు తెచ్చేసుకొని, అరకిలో అల్లం తెచ్చుకున్నారనుకో, పావు కిలో ఎల్లుల్లిపాయలు తెచ్చుకోవాలి. అర్థమైంది కదా నేను చెప్పింది? ఆ రకంగా తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి, పైన పీస్ అంతా తీసేసి, ఈ ఎల్లుల్లిపాయలు గుడ్లన్నీ ఒలిచేసి చక్కగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మిర్చి పట్టుకుంటే ఇది ఎలా పనికొస్తుందా, దేనికి పనికొస్తుందా అది నేను చెప్తాను. అంటే మసాలాలు అంటే మా వేరే ఇంకో పని చేస్తున్నాను కాబట్టి చెప్తాను, దీనికి చెప్పేస్తాను ఏంటంటే, ఇప్పుడు చేపలే తెచ్చుకున్నాం అనుకో, మాంసమే తెచ్చుకున్నాం అనుకో, చికెనే తెచ్చుకున్నాం అనుకో, గబుక్కుని 2 చెంచాలు అల్లం పేస్ట్ వేసుకొని శుభ్రంగా నేను ఇప్పుడు తయారు చేసి మీకు చూపిస్తానులే కానీ ఆ మసాలా వేసేసుకుంటే ఏం అవసరం లేదు. చేపలు ఇలాగ ఒక్క నిమిషాలు తెచ్చుకుని 5 నిమిషాల్లో వంట అయిపోద్ది. అలా తయారు చేసేస్తాం. ఎందుకు హోటళ్ళు అంటే వెళ్ళి ఆ వండివన్నీ తెచ్చుకొని తినేదానికంట నేను ఇప్పుడు తయారు చేసిన చేస్తే మీరు 5 నిమిషాల్లో తింటారు. అది నేను తయారు చేస్తాను, రండి చూద్దురు కానీ. మిర్చిదారు తీసుకోండి అమ్మా. తీసుకున్న తర్వాత మీరు మిర్చిదారు తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇవి అల్లం వేసేసుకోండి. చూసారా, అల్లం ఎల్లుల్లి రెండు కలిపే ఆడేసేయండి. కల్లుప్పు అమ్మా, కల్లుప్పు వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నాను కల్లుప్పు అంటే అమ్మా, ఎన్నాళ్ళు నువ్వు ఎన్నాళ్ళు నీ ఇది మళ్ళీ తయారైన తర్వాత మళ్ళీ అయిపోయిన దాకా మరి పోదనమాట. అంత బాగుంటుంది అనమాట. 5-6 నెలలు వస్తుంది ఇలా తయారు చేసుకుంటే. నేను మాత్రం ఎప్పుడు ఇలాగే తయారు చేస్తాను. ఎవరు అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా 5 నిమిషాల్లో వండి పెడతాను. మంచి సాయి పసుపు తీసుకోమని ఎప్పుడు నేను చెప్తానే ఉంటాను. కొమ్ముల పసుపు తీసుకోండి. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు కొమ్ముల పసుపు వేస్తున్నాను. ఈ పసుపు వేసుకున్నాం అనుకో అసలు చెక్కు చెదరదు. ఆ ఉప్పు పసుపు వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ చెక్కు చెదరదు. చాలా మంది బయట కొనుక్కుంటారు, నాకు అదే నచ్చదు, నాకే కాదు మీకు నచ్చదు, కానీ తప్పనిసరి అని కొనుక్కుంటున్నారు. ఇప్పుడు మెత్తగా ఆడుకొని వస్తాను చూడండి, చూపిస్తాను మీకు. ఇవ్వండమ్మా అయింది చూడండి, ఎంత చక్కగా అయిందో, ఎంత మెత్తగా ఉందో ఒకసారి చూడండి. చూసారా, గంధం కూడా ఎంత మెత్తగా ఉండదు, అంత మెత్తగా అయింది. ఈ పసుపు ఉప్పు వేసుకోకపోతే అమ్మా మన శానాలు ఉంటుంది కదా, బూజెక్కిపోద్ది అనమాట. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాసన కూడా వస్తుంది. అంటే ఫ్రిడ్జ్లో పెడితే బూజెక్కదు, వాసన వస్తుంది. అదే బయట పెట్టుకున్నాం బూజెక్కుతుంది. ఇది బయట పెట్టినా కూడా బూజెక్కదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో 6 మాసాలు వస్తుంది అనమాట. అందుకని నేను వేస్తాను.
ఇదిగమ్మా, ఇక ఇంకా మనం ఏం చేయాలంటే మూత పెట్టుకొని దాచుకోవాలన్నమాట. మసాలా పొడి ఎలా తయారు చేయాలో ఇది తయారు చేశాను కదా, ఇప్పుడు మసాలా పొడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, అది కూడా చూడండి. అమ్మ మసాలా దినుసులు వేపుతున్నాను నేను ఇప్పుడు. మీరు కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకున్న తర్వాత నేను ఏమేమి వేస్తానో ఆ పేర్లు చెప్తాను, మీరు అవి చూసి వేసుకోండి. ఇగమ్మా మరాఠీ మొగ్గ వేస్తున్నాను చూడండి మీరు. చిన్నయమ్మ 6 వేసాను. ఇక అనాస పువ్వు వేస్తున్నాను చూడండి. అనాస పువ్వు కూడా 2 వేసానమ్మా. ఇక జాపత్రమ్మ ఇవి కూడా 2 వేసాను. అంటే ఇరిగి తక్కువ వచ్చిందిలే కానీ 2 వేసాను. దాసిన చెక్కమ్మ ఒక్క పెద్దది ఒకటి తీసుకున్నాను, ముక్కలు ఇరిసాను చిన్న ముక్కలు. దాసిన చెక్క. లవంగాలమ్మ ఇవి లవంగాలు ఒక 30 దాకా వేసుకున్నాను. లవంగాలు ఒక 30 దాకా వేసుకున్నానమ్మా. ఇప్పుడు ఇవి యాలకులమ్మ, యాలకులు ఒక 20 వేసుకుంటున్నాను. జాజికాయ పొడి చేసి, అంటే చితగొట్టకపోతే కాయ ఏగదు కదా, అందుకని ఇది వేసాను అనమాట. జాజికాయ అనమాట. ఒక్కటే ఒక కాయ వేసానమ్మా. ఒక కొంచెంసేపు వేపుతాను, దగ్గరుండి వేపుతున్నాను. పెద్ద మంట మాత్రం పెట్టమాకండి, దగ్గరుండి వేపుకోండి. అసలు ఒక్క కాయ కూడా పోకూడదు, జాగ్రత్తగా వేపుకోవాలి. బిర్యానీ ఆకమ్మ 5 ఆకులు చిన్నవి ముక్కలు చేసి వేసుకుంటున్నాను చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా సన్న మంట మీద ఏగాల. ఏగిన తర్వాత నేను నీకు చూపిస్తాను. అమ్మ కొంచెం ఏగిపోయినాయి కదా, ఇప్పుడు మిరియాలు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ నిండా మిరియాలు వేసుకోవాలి. తీసుకున్నవన్నీ సూపర్ మార్కెట్లో ఉంటాయి, పెద్ద యాలకులు అనమాట. ఇవి ఒక చిన్నవి 2, పెద్దది ఒకటి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి దగ్గరగా వేపుకుంటాను చూడండి. ఇక్కడ మీ దగ్గరే వేపుతాను, నా దుక్కే చూడండి మీరు. చిటపట సౌండ్ వస్తున్నాయమ్మా, సౌండ్ వచ్చేటప్పుడు తీసేవాళ్ళు మనము. నేను తీసేసుకుంటున్నాను. ఇదిగోండమ్మా ధనియాలు వేస్తున్నాను. 200 గ్రాములు ధనియాలు వేసాను. ఇప్పుడు దగ్గరగా వేపుకోవాలి, చక్క దోర బదూనుగా వేగిందాక వేపుకోవాలి. ఇదమ్మా ఇలాగ వేగిపోయినాయి చూసారా, ఇలాగ వేగినాక ఇలా పంపించుకోండి. జీలకర్ర వేస్తున్నాను చూడండి అమ్మ, 100 గ్రాములు జీలకర్ర వేస్తా. దోర వేపుకోండి, ప్రతి ఒక్కటి దోర వేపుకోండి అమ్మా. 100 గ్రాములు ఆవాలు వేస్తానమ్మా. 2 స్పూన్లు మెంతులు వేస్తున్నానమ్మా. సాజీరా 25 గ్రాములు వేస్తున్నాను చూడండి. సాజీరా ఉంటే వేయండి, లేకపోతే తీసేసేయండి, ఏం అవ్వదు. సాజీరా 100 గ్రాములు గసగసాలు వేస్తున్నానమ్మా చూడండి. అవి కూడా జాగ్రత్తగా వేపుకోవాలి, ఎందుకంటే చిట్టపట్టలు ఆడేస్తాయి, వేడి ఎక్కువ తగలకూడదు.
100 గ్రాములు ఎల్లుల్లిపాయలు వేస్తున్నానమ్మా. ఈ ఎల్లుల్లిపాయలు తడిపోయిన దాకా వేపుకోండి. చూసారా ఎలా తొక్కలు తీసేసి నీట్గా చేసి అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మీకు గుర్తున్నాయా? చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ మాటలు చెప్తాను తర్వాత పిండి ఆడేసినాక. అమ్మ అన్నీ ఏగిపోయిన తర్వాత గిన్నెలో పోసుకున్నాం కదా, అవి ఏం చేయాలంటే ఒక పేపర్ ఏదో ఒకటి పల్సటి గుడ్డైనా కానీ తుండులాడ తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిర్చి పట్టుకుందాం రండి. మెత్త మిర్చి పట్టుకోవాలా. ఇంకమ్మా తయారైపోయింది చూడండి పిండి చక్కగా మసాలా పొడి ఎంత మకమక మా వంటగదల్లా వాసన వచ్చేస్తుంది, మొక మక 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 వాసన వస్తుంది. ఉప్పు అమ్మ, ఉప్పు చూడండి ఇలా ఎండలో పెట్టుకోవాలి చక్కగా. ఎండలో పెట్టాము చక్క బాగుంది, గలగలాడుతుంది. ఉప్పు ఎందుకు వేస్తున్నాను ఇందులో అంటే మనం ఎన్ని సంవత్సరం పైన ఉంచుకున్న చెక్కు చెదరదనమాట. ఇది అంత అంత బాగుంటుంది అనమాట. ఈ ఉప్పు వేస్తే చెక్కు చెదర చాలా బాగుంటుందని నేను ఎప్పుడు ఉప్పు వేస్తాను. అయిపోయిన దాకా చెక్కు చెదర మంచి సువాసన వస్తుంది అనమాట. అది ఎల్లుల్లిపాయలు వేయలేదు కదా ఇంకా, ఇగో 100 గ్రాములు ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. 100 గ్రాములు ఎల్లుల్లిపాయలు, 100 గ్రాములు ఉప్పు, ఈ రెండు కలిసి మెత్తగా మిర్చి పట్టుకొని వస్తాను ఉండండి. మెత్తగా నలిగిపోయింది చూసారా? ఎల్లుల్లిపాయలు ఉప్పు ఎలా నలిగిపోయిందో చూసారా? ఇలా చేసుకోవాలన్నమాట ఏదైనా కానీ. నేను ఇప్పుడు పంపేస్తాను చూడండి. ఎల్లుల్లిపాయలే ఎందుకమ్మా ఉప్పులో వేసావంటే ఉప్పులోని ఎల్లుల్లిపాయలు ఈ పొడి మొత్తం కలవాలి కదా, అందుకని వేసాను అనమాట. చాలా చాలా బాగుంటుంది అలాగ వేస్తే. ఒకసారి మీరు వేసుకొని చూడండి, అప్పుడు నన్ను అడగండి, మీకే తెలిసిద్ది. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. నేను కలుపుతున్నాను కదా చూసారా? ఇలా తయారు చేసుకొని ఇలా కలుపుకోండి. ఒక్క రోజు మీరు కష్టపడ్డారనుకో, కష్టం అంటే ఏమీ లేదు, ఏపడం ఇవి చేసుకోవడం. ఇంకా మీరు ఎన్ని రోజులైనా మీకు ఇంకా అవసరం లేదు. ఇదైతే ఇప్పుడు సంవత్సరం వస్తుంది అనమాట. ఆ దగ్గర దగ్గర మీకు చెప్తున్నాను, ఎన్నాళ్ళు అయింది. ఇద్దరు మనుషులు వచ్చి మా పట్టుకెళ్ళారు కూడాను. ఇంకా ఇప్పుడు వరకు వచ్చింది, ఇప్పుడు ఆడే అనమాట. అమ్మా తయారైంది చూడండి, మసాలా పొడి తయారైంది చూసారా? లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక డబ్బాకి ఎత్తేసుకోండి శుభ్రంగా. ఎత్తేసుకొని మీకు ఏం పని లేదు. అల్లం పేస్ట్ ఒక చెంచా 2 చెంచా మీకు తెలుసు, చేపలను బట్టి తెలుసు కదా, వేసుకొని మళ్ళా చేపల పులుసు మరిగే దించే ముందు ఇది 1 చెంచా 2 చెంచా వేసుకోవడం. మీకు ఇంకే కష్టం ఉండనే ఉండదు. మీ ఇంట్లోనూ చేపల పులుసు 5 నిమిషాల్లో తయారైపోద్ది. నేను అది చెప్తున్నాను. ఉల్లిపాయ కోసుకుంటే చాలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుంటే చాలు, అయిపోద్ది అనమాట శుభ్రంగా. చికెన్కైనా మటన్కైనా చేపలకైనా గుడ్లకైనా ఏకైనా సరే ఇంకా తిరుగులేనే లేదు. ఇది మీరు ఒక్కసారి చేసుకుంటే మీకే తెలుసు, పెద్దమ్మ పెద్దమ్మ నన్ను బ్రతుకుతా, ఆడు మళ్ళా చెయ్యి మళ్ళా చెయ్యి అంటారు, అంత బాగుంటుంది. ఒకసారి చెయ్యండి, నా మాట వినండి.